రాయికల్ పీఠం దక్కించుకున్న బీఆర్ఎస్ చైర్మన్ గా కట్కం రవీందర్, వైస్ చైర్పర్సన్గా సౌజన్య. జగిత్యాల జిల్లా రాయికల్ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ ఐదు వార్డులు గెలిచి అతిపెద్ద పార్టీగా నిలిచింది. బీఆర్ఎస్ మూడు, కాంగ్రెస్ మూడు, స్వతంత్ర అభ్యర్థి ఒకటి సభ్యుల కూటమి మెజార్టీ సాధించి పాలకా మండలి తమ ఆధీనంలోకి తీసుకుంది. దీంతో రాయికల్ మున్సిపల్ పై బీఆర్ఎస్ జెండా ఎగిరింది. మున్సిపల్ కార్యాలయంలో ఎలక్షన్ ప్రత్యేక అధికార గౌతమ్ రెడ్డి మున్సిపల్ కార్యాలయంలో ఎలక్షన్ ప్రత్యేక అధికారి గౌతమ్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ గా Nagarjuna, election zone incharge Abhayaraju councillor సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించి అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ పదవికి బీఆర్ఎస్ తరపున రెండవ వార్డు కౌన్సిలర్ కట్కం రవీందర్ ను ప్రతిపాదించారు. నాలుగవ వార్డు కౌన్సిలర్ తురగ సౌజన్య ప్రతిపాదించగా ఏడవ వార్డు కౌన్సిలర్ ఎలిగేటి లతిక బలపరిచారు. బీజేపీ తరపున పన్నెండవ వార్డు కౌన్సిలర్ కల్లెడ ధర్మపూరిని కూనారపు మానస ప్రతిపాదించగా తోపురపు ప్రశాంతి బలపరిచారు. వైస్ చైర్మన్ పదవికి బీఆర్ఎస్ నుంచి నాలుగవ వార్డు కౌన్సిలర్ తురగ సౌజన్యాను ప్రతిపాదించగా ఎలిగేటి లతిక బలపరిచారు. బీజేపీ తరపున పదకొండవ వార్డు కౌన్సిలర్ పుర్రె శ్రీధర్ను తోపురపు ప్రశాంతి ప్రతిపాదించగా వేముల మౌనిక బలపరిచారు. ఎన్నికల అనంతరం కాంగ్రెస్, స్వతంత్ర కౌన్సిలర్లు బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతు ప్రకటించడం కీలకంగా మారింది. అనంతరం జరిగిన కార్యక్రమంలో కట్కం రవీందర్ మున్సిపల్ చైర్మన్ గా, తురగ సౌజన్య వైస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. నూతన చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం కట్కం రవీందర్ మాట్లాడుతూ పట్టణ అభివృద్ధి, పారిశుద్ధ్య సమస్యలు పరిష్కారం, తాగునీరు సమస్యలు, రహదారి మెరుగుదలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. కూటమి సహకారంతో పారదర్శకత పరిపాలన అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ పరిపాలనతో రాయికల్ పట్టణ రాజకీయాల్లో కొత్త సమీకరణాలు ఏర్పడ్డాయి. ఇకపై కూటమి సమన్వయం, అభివృద్ధి పనులు అమలుపై పట్టణ ప్రజల్లో ఆసక్తి నెలకొంది. మున్సిపల్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా rural C I Sudhakar, Raikal S I Sudheer Rao ఆధ్వర్యంలో భారీ బందోబస్తు నిర్వహించారు.
చేసుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. రాయికల్లోనే అత్యధిక మెజారిటీ ఫోర్త్ వార్డులో రావడం జరిగింది. దానికి గల కారణం గడిచిన ఆరు సంవత్సరాల క్రితం ఆరు సంవత్సరాల నుండి నా భర్త తురగ శ్రీధర్ రెడ్డి కౌన్సిలర్గా ఉంటూ, నాలుగో వార్డు కౌన్సిలర్గా ఉంటూ చేసిన అభివృద్ధిని ఎల్లప్పుడూ సా అందుబాటులో ఉండి జనాల నమ్మకాన్ని నిలబెట్టాడు. ఆ నమ్మకం యొక్క ఫలితమే ఈరోజు వచ్చిన మెజారిటీ. ఈరోజు నన్ను మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎన్నుకున్నారు. మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బాధ్యతగా స్వీకరించి వార్డు అభివృద్ధిని అలాగే రాయికల్ యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి నా శక్తి మేరకు కృషి చేస్తానని సెలవు తీసుకుంటాను.
సాధించినటువంటి గౌరవ కౌన్సిలర్ సభ్యులందరికీ మరియు ప్రమాణ స్వీకారానికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చినాక మన ఆత్మీయులకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా రాయికల్ పట్టణం అంటే నాకున్న ఈ ఇక్కడ పుట్టింది నేను, ఇక్కడ పెరిగింది నేను, ఇక్కడ అందరితోటి ఒక మంచి, నా పేరు రవీందర్, కానీ అందరూ రవణ రవణ అనేది తెలుసు, కానీ రవీందర్ అంటే ఎవరో అని తెలియదు. నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్న ఈ రాయికల్ గడ్డమై పుట్టడం, ఇంతటి అవకాశం ఇచ్చిన ఈ రాయికల్ ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. మొట్టమొదటి అది ఈరోజు ఇంత మీ ప్రేమ అనురాగాల మీద ఇంత ఈ రకంగా ఒక చైర్మన్ అభ్యర్థిగా, కౌన్సిలర్గా విజయం సాధించి చైర్మన్ అభ్యర్థిగా నేను గెలుపొందినంటే మీరందరిచ్చిన ఈ ప్రేమ అనురాగాలు తప్ప నా వెనుక ఏది లేదు. ముఖ్యంగా ఏదైతే నేను అనుకున్న లక్ష్యం రాయికల్ మండలం రాయికల్ మండలం ఉండే ఇప్పుడు మున్సిపాలిటీ అయిందో, రవాణా అనేది ఇక్కడ ఉన్న ఇరవై నాలుగు గ్రామాలు మున్సిపాలిటీ మీదనే ఆధారపడి ఉన్నది. వారికి అనుగుణంగా మున్సిపాలిటీలోని అనుబంధంగా ఏదైతే ఉందో మున్సిపాలిటీ పరిధిలోని ఎలాంటి పనులు కానీ, ఎలాంటి విధి నిర్వహణలో ఉన్న వసతులు కానీ మనస్ఫూర్తిగా నేను మీ సహకారంతో, నా మిత్రుల సహకారంతో, కౌన్సిలర్ సభ్యుల అభిప్రాయాలతోని, మీ తోటి అందరితోటి సజెషన్ తీసుకొని ఒక మంచి రాయికల్ తెలంగాణ అంటే జగిత్యాల మన జిల్లానే, మన కరీంనగర్ ఉమ్మడి జిల్లాలనే రాయికల్ పట్టణాన్ని ఒక అభ్యున్నత దిశగా, ఇంత అభివృద్ధి దిశగా తీసుకెళ్ళి మీ అందరి మన్నలు పొంది మీలో ఒక రవాణానే మిగులుతా తప్ప ఈ చైర్మన్ అనేది శాశ్వతం కాదు. ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది పదవి. ఆ ఐదు సంవత్సరాల్లో మనం చేసిన పనులు, మనం చేసిన అభివృద్ధి, మనం చేసే పనుల మీదనే జీవితాంతం ఆ పేరు ఉంటుంది. నేను ఏదో రాజకీయం చేసి ఏదో చేయాలనేది నేను సేవ చేసానికి వచ్చిన. ఈరోజు రాజకీయాలు అనేటివి మీరు చూస్తున్నారు. నేను ఎవరి మీద ఎవరి మీద నేను విరక్తి నేను ఎవరు విమర్శించదలుచుకోలేను. నాకు నేను కష్టపడి నేను సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కష్టాలంటే ఏంటో తెలిసి ఈ రకంగా నేను ఇవాళ మీ మన్నలతోని మీ ప్రేమతోని ఒక చైర్మన్ అభ్యర్థిగా ఎన్నుకున్నారంటే.